అంత బరోజ్ సినిమాలో హీరో లెక్కున్నాడు రాజు. చూడు ఒకసారి జూమ్ పెట్టు.
నవ్వా నాకు నవ్వు, చిలక నవ్వు.
మోహన్ లాల్ ఉన్నట్టున్నాడు రాజు.
బిల్లు కట్టు పోయి నిన్న కూడా అట్లే చేసిన, మొన్న ఇంకో బిల్లు కట్టించిన. చూద్దాం, టైం అయితే మనకు మూడున్నర కరెక్ట్, మూడున్నర అయితే అయింది. మూడు పదిహేడు అవుతుంది టైం కరెక్ట్. మూడు పదిహేడుకి అయితే వచ్చేసిన. నాన్ స్టాప్ అయితే బండి కొట్టుకుంటూ వచ్చేసిన. మన అప్పటి నుంచి వెయిట్ చేసి ఇప్పుడు వచ్చిండు. ఎలా పెడతారో చూడాలి. గంట గంటన్నరకు వచ్చిర్రు. వస్తున్నా తొందరగా వస్తా అని చెప్పిండు, ఇప్పుడు వచ్చిర్రు మళ్ళా. రాజానా సిగ్గుపడతావు నువ్వు నిజంగా. అలా మొత్తం పెడుతున్నాను గ్యాప్, మనిషి ఎక్కకుండా గ్యాప్ లేకుండా. చాలు ఇంకెంత పెడతావు? ఆ బండ్లున్న డ్రమ్ములన్నీ ఏ బండ్లకి వేసినాము ఆల్రెడీ. వాళ్ళిద్దరు పట్ట మడత పెడుతున్నాం. వేసే డ్రమ్ముల మీద వేసే ఇక. అమరేంద్ర బాహుబలి.
నర్సింగ్ అన్న స్మైల్ సూపర్ ఉంటుంది కదా. నర్సింగ్ అన్న స్మైల్
అగో
ఇల్లుగాల ఇల్లుగాల కూడా ఉంటాయి ఇంకోటి.
చేసిన
అంత బరోజ్ సినిమాలో హీరో లెక్కున్నాడు రాజు. చూడు ఒకసారి జూమ్ పెట్టు.
నవ్వా నాకు నవ్వు, చిలక నవ్వు.
మోహన్ లాల్ ఉన్నట్టున్నాడు రాజు.
హలో, నేను తీసుకునే లోపల లైన్లో డెబిట్ చేసిన. ఏ ఏ దాని పైసలు ఇవ్వలే నేను.
బిల్లు కట్టు పోయి నిన్న కూడా అట్లే చేసిన మొన్న ఇంకో బిల్లు కట్టించిన పాపం.
మీకు ఇష్టాకంగా బిల్లు కట్టకుండా అంటారా?
బాయ్ బాయ్ రాజానో పోతాను ఇంకా. ఏది ఆయనడి ఆడెత్తే కూల్ డ్రింక్ తాగి బయలుదేరిపోయినా. మనకి ఈ నుంచి అయితే తొందరనే వెళ్ళిపోవచ్చు. మనమైతే ఆల్ ఆల్మోస్ట్ చౌటుప్పల్ దగ్గర ఉన్నట్టే. ఈ నుంచి మనం నార్కెట్పల్లి నుంచి అయితే రైట్ కొట్టుకొని అయితే వెళ్ళిపోవాలి. డైరెక్ట్ అయితే వెళ్ళిపోదాం లేట్ చేయకుండా. ఆల్రెడీ ఇప్పటికే మూడున్నర అవుతుంది టైం. మనం పోయే వరకు తెల్లారిపోతుంది. నాన్ స్టాప్ అయితే వెళ్ళిపోతా. ఇప్పుడు టైం వచ్చి కరెక్ట్ మూడున్నరకు బయలుదేరిన. టైం కూడా చూపి సాగండి చూద్దాం. టైం అయితే మనకు మూడున్నర కరెక్ట్, మూడున్నర అయితే అయింది. ఆడ పోయినాక టైమింగ్ అయితే చూపించేస్తాం. చౌటుప్పల్ దగ్గరికి అయితే వచ్చిన వచ్చి కూడా దగ్గర దగ్గర ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు నిమిషాలు అవుతుంది. ఫుల్ జామ్, ఎట్టు కదులుతలేదు. మూడున్నరకు మనం బయలుదేరితే టైం వచ్చేసి నాలుగు. మరీ దారుణం చౌటుప్పల్ దాటనీకి. అడ్డగోలుగా పెట్టిరు బండ్లు, ఎవరు ఎటు పోతారో అర్థమవుతలేదు. ఒక ఆగో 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 కొంచెం మిస్. చూసేది ఏం లేదు, జరుడే. సందు దొరికితే వెళ్ళిపోవడమే సందులో. చౌటుప్పల్ వలిగొండ రోడ్డు దాటే వరకు నాలుగు నాలుగు పదిహేను అవుతుంది కరెక్ట్. ఇంత జామ్ ఉంది. టైం అంతా ఇన్న పోయింది. దగ్గర దగ్గర నలభై నిమిషాలు పోయింది టైం. లేకుంటే ఈ పాటి బాగానే పోతుండే. చిట్యాల దగ్గర దగ్గర ఉండాలి అసలు. అట్లాంటిది చౌటుప్పల్లో ఉండిపోయినా ఏదో పరిస్థితి. మనం పోయే వరకు ఏ టైం అయితే చూసాం. చాలా అంటే చాలా లేట్ అయిపోయింది. అసలు అనుకోలే ట్రాఫిక్ అంతగానం ఉంటుందని. నార్కట్పల్లికి వచ్చే వరకు గంట ఇరవై ఐదు నిమిషాలు పట్టింది కరెక్ట్. గంట ఇరవై ఐదు నిమిషాలు పట్టింది చౌటుప్పల్ నుంచి ఓన్లీ. ఏ నుంచి మళ్ళీ చౌటుప్పల్ నుంచి ఇక్కడికి రాని గంట ఇరవై ఐదు నిమిషాలు. ఫుల్ ట్రాఫిక్తో అది అయిపోయింది. ఈ నుంచి అయితే మనకు ట్రాఫిక్ అయితే చాలా తక్కువ ఉంటుంది.
From Narsingh Anna identified by Truecaller.
నల్గొండ దగ్గరికి వచ్చేసినాం ఆల్రెడీ. రోడ్డు కన్స్ట్రక్షన్ అవుతుంది. ఇది ముంగటైతే మొత్తం జామ్ అయిపోయింది. ఏడు కాడికి జామ్ అయి ఉంది ముంగట. ఈడెంత టైం పడుతుంది చూడాలి. అది ఇక్కడ చూడు, ఇక్కడ పోతూనే లేరు ఇల్లు. ముందే అన్ని దగ్గరకున్నాయి, చూసుకుని అయితే పోవాలి. ఇలా దిక్కులు చూసుకుంటా బండ్లు నడుపుతుర్రు. ఏం చెప్పాలి నాయన, తొందరగా అయితే తొందరగా వెళ్ళిపోవాలా కానీ వన్ వే ఇది ఒక బాధ. ఇలా మనకి ఈ నుంచి అయితే దగ్గరనే ఉంటుంది అనుకుంటాం కానీ చాలా దూరం అయితే ఉంటుంది ఇది. ఈ నుంచి మళ్ళీ సింగిల్ రోడ్ మొత్తం, ఈ నుంచి మళ్ళీ ఫ్లైఓవర్ కింద నుంచి సింగిల్ రోడ్. ఇట్లా పోతే నల్గొండ ఊర్లోకి అయితే పోతుంది. అగో రివర్స్ మళ్ళీ ఇలా. పరిస్థితులు ముందే బాగాలేవంటే అంత అడ్డమడ్డం. ఏం పరిస్థితులు ఏమో అవి. మొన్న మంచులో గుద్దుకొని ఉండే కదా బండి, డీసీఎం యూపీ బండి అది. అది ఎన్నో కాదు, ఇదే ఫ్లైఓవర్ పైన కొంచెం ముందర పోతే ఉంది. ఇదే ఫ్లైఓవర్ పైన ఎగ్జాక్ట్లీ ఎక్కడ అంటే చూపిస్తా ఇక్కడ ఇక్కడ అయింది అది కరెక్ట్. అదైతే మరీ దారుణం. యూపీ బండి, యూపీ పర్సన్, ఆ పర్సన్ యూపీ ఆయన వచ్చి నల్గొండలో చచ్చిపోయిండు. రాత అనుకోవాలి, డ్రైవర్లకు నమ్మకం లేని రాత. మదుగులపల్లి టోల్ ప్లాజా ఒక్క బండి కూడా కదులుతలేదు. ఇక ఎట్లున్నాయి అట్లనే ఆగిపోయినాయి. ఐదు నిమిషాలు అవుతుంది. వెనక నుంచి చూస్తే ఏమో వెనక బండ్లు ఏం లేవు, వస్తున్నాయి ఆల్రెడీ. అటు సైడ్ చూసుకుంటేనేమో మిర్రర్లకి వెళ్ళి చూస్తే చాలా బండ్లు ఆగిపోయి ఉన్నాయి. మూవ్ అయితేనే బండ్లు. ఇదిగోండి, ఆ లైన్ కానీ ఆ లైన్ అయినా మన లైన్ అయినా కానీ ఒక్కడు కదులుతలేదు. ఏమైందో మరి. అటు సైడ్ నుంచి అటు నుంచి కూడా వస్తలేవు, మళ్ళీ ఆగిపోయింది టోల్ గేట్. ఇది ఒక్కటి బయలుదేరింది, మనది కూడా కదులుతుంది.
ఇక్కడేమో కడుతున్నట్టున్నారు, మొత్తం తవ్వేసారు మొత్తం ఎడికాడికి. చూడండి ఎన్ని బండ్లు జామ్ అయిపోయినాయి అవతల అవతల మొత్తం వీడి దాకా. టైం వచ్చేసి ఆరున్నర అవుతుంది, అప్పుడే చీకటి పడిపోతుంది. కొంతసేపు ఆగితే మనకి ఇక మంచు స్టార్ట్ అవుతుంది. ఇక రాత్రి అంతా మంచు పడుతూనే ఉంటుంది. నాకు తెలిసి మ్యాక్సిమం నేను ఇంకా ఇంత లేదనుకున్నా కానీ మూడు గంటల వరకు అయితే వెళ్ళిపోతాను అనుకుంటున్నా. మూడు నాలుగు గంటల వరకు వెళ్ళిపోతే బాగుంటుంది. లేదు అంటే ఏడైనా ఆపుకోవాల్సి వస్తుంది, మంచి ఎక్కువ అవుతుంది అప్పటికి. మనకు అద్దంకి వచ్చేసి నూట ముప్పై ఉంది ఇంకా. ఎంట్రీ అయితే ఇచ్చేసిన ఇక్కడ తెలంగాణ బార్డర్ ఎంట్రీ అయిపోయింది. ఆంధ్ర తెలంగాణ అయిపోయినట్టు ఈ నుంచి నెక్స్ట్ మనకు ఆంధ్ర. ఇక వెనకైతే బండి కనబడుతుంది కదా, ఆటో వాళ్ళు ఆపిరు. ఎంట్రీ యాభై రూపాయలు అయితే వంద రూపాయలు ఇవ్వాలంటే వీళ్ళకు. ఇదేమన్నా న్యాయం వీళ్ళకు? వంద రూపాయలు వీళ్ళకి ఎందుకు ఇవ్వాలి మనం? యాభై రూపాయలు వేస్తారు, వంద రూపాయలు తీసుకుని లక్కురు. ఏమనుకుంటారు, వృత్తి పుణ్యాన్ని తీసుకొని కష్టపడతారు అంతే. ఇప్పుడైతే తుమ్మల చెరువు టోల్గేట్ అయితే దాటేసిన. టోల్గేట్ దగ్గర ఆర్టీఓ పట్టుకొని మన బండికి కూడా వంద రూపాయలు తీసుకుంటు, యాభై రూపాయలకి వంద రూపాయలు తీసుకుండు. ఇప్పుడైతే గుంటూరు రోడ్ అయితే క్రాస్ చేసేసి ముందుకైతే వెళ్ళిపోయినా. ఇంకా మనకు నెక్స్ట్ వచ్చేది అద్దంకి. ఇంకా అద్దంకికి ఎనభై ఆరు కిలోమీటర్లు అయితే ఉంది. మన అద్దంకి దగ్గర పోయిన తర్వాత ఎక్కడైనా చాయ్కి అయితే ఆపుదాం. ఆపి చాయ్ తాగి ఒక పది నిమిషాలు రెస్ట్ తీసుకుని అయితే వెళ్ళిపోదాం. మనకి ఈ నుంచి లెఫ్ట్ పోతేనేమో గుంటూరు విజయవాడ, సీదా పోతేనేమో నిదర్మెట్ల, రైట్ పోతేనేమో చెన్నై, ఒంగోలు చెన్నై పోతుంది. ఆల్మోస్ట్ అయితే మనం మేదరమెట్ల దగ్గరకి అయితే వచ్చేసినాం. ఈ నుంచి డైరెక్ట్గా చెన్నై.
మొత్తం క్యూ కట్టుకుని అయితే ఉన్నాయి బండ్లు. ఇంకెంత టైం పడుతుందో చూడాలా. అన్నీ ఇప్పుడే మూవ్ అవుతున్నాయి. బార్డర్ దగ్గర అయితే వంద రూపాయలు అయితే తీసుకుర్రు వీళ్ళు కూడా. ఈ నుంచి మనకైతే ఒక ఇరవై నిమిషాల జర్నీలో అయితే వెళ్ళిపోతాము. అంటే నిద్ర వస్తే ఈడ పెట్టుకొని ఆపుకోవచ్చు, ఆపుకొని అయితే నిద్ర పోవచ్చు ఈడ. మనమైతే డైరెక్ట్ కంపెనీ దగ్గర పోయి అక్కడనే వండుకుంటే అయిపోతుంది. మళ్ళీ ఇక్కడ వండుకొని మళ్ళీ లేచి ఆ టైం వరకు పోవాలంటే లేట్ అవుతుంది. మనం అయితే డైరెక్ట్ దగ్గర అయితే కంపెనీ దగ్గరికి వెళ్తే వెళ్ళిపోదాం. మొత్తానికైతే కంపెనీ దగ్గరికి అయితే వచ్చేసినాము. ఆడ ఎన్ని గంటలకు బయలుదేరినా మూడున్నర కరెక్ట్ చౌటుప్పల్లో బయలుదేరితే వీడికి వచ్చే వరకు మూడు పదిహేడు అవుతుంది టైం. కరెక్ట్ మూడు పదిహేడుకి అయితే వచ్చేసిన. నాన్ స్టాప్ అయితే బండి కొట్టుకుంటూ వచ్చేసిన. మనకైతే కంపెనీ అయితే ఎదురుగా ఉంది. కంపెనీ వచ్చేసి ఇదే. ఎక్కడైతే బండి ఆపలేదు, నాన్ స్టాప్ కొట్టిన బండి. మన Video మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.